ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. యెషయా గ్రంథము 55 అధ్యాయం 9వ వచనం. దేవునికి మన పట్ల ఉన్న ఆలోచనలు బహు విస్తారమైనవి, అవి గంభీరమైనవి. ఈ సత్యమును గ్రహించిన దేవుని బిడ్డలమైన మనము అదే రీతిగా జీవించాలని, మనం ఎంత విలువైన వారమో గ్రహించకపోతే ఖచ్చితంగా మనం విలువలేని జీవితంను జీవిస్తాం. సంసోను బహుబలాఢ్యుడు, నాజీరు చేయబడినవాడు. దేవుడు సంసోను పట్ల ఉన్నతమైన ప్రణాళికలను, ఉద్దేశములను కలిగి ఉన్నాడు. కానీ సంసోను ఒకరోజు తిమ్నాతుకు వెళ్ళి అమ్మాయిలను చూడడం మొదలుపెట్టాడు. అసలు సంసోను ఎందుకని తిమ్నాతుకు వెళ్ళాడు? ఎందుకని అమ్మాయిలను చూడడం మొదలుపెట్టాడు? ఎందుకని అమ్మాయి ఆకర్షణలో పడిపోయాడు? ఆ అమ్మాయి మీదే మనసు పెట్టుకొని తనే కావాలని, లేకపోతే చనిపోతానన్నట్లుగా ప్రవర్తించాడు. కారణం ఏమిటి? వీటన్నిటికీ సమాధానం ఒక్కటే. దేవుడు తన పట్ల ఉన్నతమైన తలంపులు ఉన్నాయన్న విషయం మర్చిపోయాడు. కాబట్టి విలువలేని జీవితం జీవించడం ప్రారంభం చేశాడు. నీవే కారణం చేత నీ తల్లిదండ్రులను, నీ కుటుంబాన్ని విడిచిపెట్టి నీవిప్పుడుంటున్న ఈ పట్టణానికి లేదా దేశానికి వచ్చావు. ఒకవేళ నీవు చదువు కోసం వచ్చినట్లయితే చక్కగా చదువుకుంటున్నావా? ఉద్యోగం కోసం వచ్చినట్లయితే అట్టి రీతిగా ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగాన్ని సంపాదించావా? ఉద్యోగం చేస్తున్నావా? ఈ పట్టణంలో మనల్ని చూసేవారు కానీ, ఏమి చేసినా పట్టించుకునేవారు కానీ లేరని చెప్పి నీవు ఈ పట్టణానికి ఏ బాధ్యతతో, ఏ భారంతో వచ్చావు? ఏం చేద్దామని వచ్చావు? వచ్చిన తర్వాత నీవు చేస్తున్నది ఏమిటి? నీ తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకొని నీ కాలేజీ ఫీజు కోసమని డబ్బులు పంపిస్తే ఫీజు కట్టకుండా అమ్మాయిల కోసం వెచ్చిస్తున్నావా? షాపింగ్ అని, మూవీస్ అని చెప్పి తల్లిదండ్రులు పంపించిన డబ్బులన్నీ కూడా పాడు పని చేస్తూ నీ యొక్క బాధ్యతను మర్చిపోయావు కదా. నీవు స్థిరపడతావని, ఉద్యోగం వచ్చిందని తీపి కబురు చెప్తావని నీ ఇంటిలో ఉన్న వాళ్ళు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటే అవన్నీ మర్చిపోయి నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. లేకపోతే పాపిష్టి స్నేహితులతో కలిసి పాపిష్టి వేషాలు వేస్తున్నావా? ఈ రోజుల్లో అనేక మంది అబ్బాయిలు, అమ్మాయిలు చదువు కోసమని లేదా ఉద్యోగం కోసమని వేరే ప్రాంతానికి, పట్టణానికి లేదా వేరే దేశానికి వెళ్తున్నారు. ఉన్నత చదువు నిమిత్తము లేదా ఉన్నత ఉద్యోగం నిమిత్తము వేరే ప్రాంతానికి లేదా వేరే దేశానికి వెళ్ళడం తప్పు అని అనడం లేదు. కానీ ఆ విధంగా నీవు నీ ఇంటి వారిని విడిచిపెట్టి దూరంగా ఉంటున్నప్పుడు నీవు ఏ విధమైన జీవితం జీవిస్తున్నావు? దేవుడు నీ పట్ల ఉన్నతమైన తలంపులు కలిగి ఉన్నాడన్న సత్యం గ్రహించి అట్టి రీతిగా విలువైన జీవితం జీవిస్తున్నావా? నీ మీద నీ తల్లిదండ్రి ఆధారపడ్డారని, నీ తమ్ముని చదువు, నీ చెల్లి పెళ్ళి, నీ కుటుంబం నీ మీద ఆధారపడి ఉందని తెలిసి బాధ్యత కలిగి అడుగులు వేస్తున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకో.
చెడు స్నేహాలకు చోటు ఇవ్వనని నీ తల్లిదండ్రులకు మాట ఇచ్చి వచ్చావు. కానీ ఆ చెడు స్నేహితులతోనే రేయింబగళ్ళు గడుపుతున్నావు. జాగ్రత్త. ఈ పట్టణంలో ఎవరు చూడడం లేదని, ఏమి చేసినా పర్వాలేదని తెగించి నీ పాపిష్టి కార్యాలు చేస్తూ ఉంటే అవి నీ తల్లిదండ్రులు చూడకపోవచ్చు, నీ భార్యకు నీ భర్తకు తెలియకపోవచ్చు. కానీ సమస్తాన్ని చూడగలిగిన దేవుడు ఉన్నాడు. దేవునికి నీ గురించి మొత్తం తెలుసు. కావాలంటే మనం ఈ క్రింది వచనాలు చదువుదాం. కీర్తనలు 139వ కీర్తన 2వ వచనం, 13వ వచనం, 16వ వచనంలో యొక్క మాటలు ఉంటాయి. కాబట్టి దేవుని సన్నిధిలో వింటున్నటువంటి ఈ యొక్క చిన్న సందేశం, మనం ఎక్కడికి వచ్చాం, ఎందుకు వచ్చాం, దేవుడు మన ఎడల కలిగి ఉన్నటువంటి తలంపులేవో మనం గుర్తెరిగి దేవుని సన్నిధిలో ఉండాలని మనవి చేస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. ఈ చిన్న సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి లింక్ను ఫార్వర్డ్ చేయండి. అందరికీ వందనములు.